Hi friends, welcome to my channel. నేను మీ సునీతానండి. స్ట్రాంగ్ అండ్ హెల్దీ బోన్స్తో హైట్ బాగా పెరగాలి అని పిల్లల నుండి మోకాళ్ళ నొప్పులతో బాధపడే పెద్దవాళ్ళ వరకు, అలాగే ఎర్లీగా పీరియడ్ సైకిల్ స్టార్ట్ అయిపోయిన ఆడపిల్లలు ఖచ్చితంగా రెగ్యులర్గా తినాల్సిన రెసిపీ ఇది. ఎన్నో హెల్దీ బెనిఫిట్స్తో పాటు లొట్టలు వేసుకుంటూ తినేంత టేస్టీగా ఉన్న ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా మరి వచ్చేయండి వీడియోలోకి. ముందుగా స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని ఒక 2 గ్లాసుల వరకు మినుములు తీసుకోవాలండి. మినుములు తెలుసు కదా, సున్నుండలు చేసుకుంటాం కదా, వాటిని నేను ఒక 2 గ్లాసుల వరకు తీసుకుంటున్నాను అనమాట. వీటిని లో ఫ్లేమ్లోనే మంచి సువాసన వచ్చేంత వరకు కూడా లైట్గా ఒక 2 మినిట్స్ మనం దీన్ని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఏ గ్లాస్తో అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు రాగులు, ఒక గ్లాసు తెల్ల నువ్వులు తీసుకోవాలి. మీకు నచ్చితే నల్ల నువ్వులు కూడా తీసుకోవచ్చు, ఆ ప్లేస్లో నేను తెల్ల నువ్వులు తీసుకుంటున్నాను అనమాట. వీటి అన్నిటినీ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ వేస్తుంటేనే మనకు మంచి స్మెల్ వస్తుంది. అలా స్మెల్ వచ్చిన తర్వాత మనం దాన్ని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, కలర్ చేంజ్ అయింది కదా. ఈ కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే దీన్ని మనం ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. దీనిలో మనం ఒక 3 ఇలాచీలు కూడా వేసుకోవాలండి. వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది, స్మెల్ కూడా బాగుంటుంది అనమాట. ఇవన్నీ కూడా కలుపుకొని ఇలా ఫైన్ పౌడర్ లాగా దీన్ని పౌడర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పప్పులు అనేవి లేకుండా మెత్తగా పౌడర్ అయ్యేంతలాగా మనం పౌడర్ చేసుకోవాలి. తర్వాత ఇలా గాజు కంటైనర్లో స్టోర్ చేసుకోండి. మీ దగ్గర ఏది గాజు సీసా అవైలబుల్గా ఉంటే అందులో స్టోర్ చేసుకోండి. నేను దీంట్లో స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. ఇది మనకి ఎన్ని రోజులైనా సరే నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట. మనం కావలసినప్పుడు దీన్ని మనం స్వీట్లా చేసుకుని తినచ్చు. ఇది ఎలా చేసుకోవాలో స్వీట్ అనేది మీకు చూపించబోతున్నాను. ముందు స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని ఒక కప్పు బెల్లం వేసుకుని దాంట్లో మనం ఒక 2 కప్పుల వరకు నీళ్ళు వేసుకోవాలండి. వేసుకుని బెల్లం కరిగేంత వరకు కూడా తిప్పుకొని మనం బెల్లం కరిగించుకోవాలి. పాకం పట్టాల్సిన అవసరం లేదు. బెల్లం కరిగిన తర్వాత మనం ఒక స్ట్రైనర్లో స్ట్రెయిన్ చేసుకోవాలి. అప్పుడు దాంట్లోని డస్ట్ పార్టికల్స్ అన్నీ కూడా సెపరేట్ అయిపోయిన తర్వాత మనం దీన్ని స్వీట్లా చేసుకుంటే మనకి మధ్య మధ్యలో రాళ్ళు అవి తగలకుండా ఉంటాయన్నమాట. చూస్తున్నాక చిన్న చిన్న నలకలు ఉన్నాయి కదా. తర్వాత స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని కరిగించుకున్న బెల్లం వాటర్ని వేసుకుని ఏ కప్పుతో అయితే మనం బెల్లం తీసుకుంటున్నామో అదే కప్పుతో మనం పౌడర్ తీసుకుంటే సరిపోతుందండి. ఈ పౌడర్ని కూడా మనం ఇందులో వేసుకుని ఉండలు లేకుండా స్లోగా తిప్పుకోవాలన్నమాట. ఇదంతా కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలండి. ఇలా గరిటతో తిప్పుతూ ఉంటే మనకి ఉండలు లేకుండా అవుతుందన్నమాట. ఇలా తిప్పుకుంటూ ఉంటుండగానే మధ్యలో మనం ఒక 6 స్పూన్స్ వరకు మనకి నెయ్యి పడుతుంది. మధ్య మధ్యలో ఇలా నెయ్యి వేసుకుంటూ హల్వాలా తిప్పుకుంటూ ఉంటే మనకి స్వీట్ అనేది మంచి స్ట్రక్చర్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. చూస్తున్నారు కదా, మళ్ళీ నేను సెకండ్ టైము ఇది నెయ్యి వేస్తున్నాను. ఇది ఈ కాలంలో అందరికీ కూడా మోకాళ్ళ నొప్పులు అనేది కామన్గా వస్తున్నాయి కదండి. స్ట్రెంత్ లేకపోవడం వల్ల, మనం తీసుకునే జంక్ ఫుడ్ వల్ల ఈ మోకాళ్ళ నొప్పులకు అనేది కారణం అన్నమాట. ఇది మనం రెగ్యులర్గా తీసుకుంటే చాలా హెల్త్కి మంచిది. తర్వాత లాస్ట్లో మనం కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా తీసుకుని వేసుకోవాలి.
ఇది అంతటినీ కూడా కలుపుకుంటూ మళ్ళీ చివరిగా ఇంకొక 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని గరిటెతో దీన్ని తిప్పుకుంటూ ఉండండి. ఇది మన దగ్గరుండి చేసుకోకపోతే అడుగడుతుంది అన్నమాట, మాడిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ స్వీట్ అనేది మీరు దగ్గరుండి చేసుకోవాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నవి కొంచెం గ్రేట్ చేసుకుని వేసుకోండి. మీకు ఏ డ్రై ఫ్రూట్స్ ఇష్టమైతే వేసుకోవచ్చు, అది మీ ఆప్షన్ అన్నమాట. తర్వాత ఇలా చూస్తున్నారు కదా, ఇలా దగ్గర పడేంత వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక గిన్నెలో పెట్టుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో tasty and healthy bone strength halwa అనేది రెడీ అండి. ఇది మీ పిల్లలకే కాదు, ఆడవాళ్ళు, పెద్దవాళ్ళు మొత్తం అందరూ కూడా తీసుకోవాల్సిన రెసిపీ మాట. ఇది ఖచ్చితంగా బాగుంటుంది. ఇది డేట్స్తో కూడా చేసుకోవచ్చు. అది ఎలా అన్నది నేను మీకు ఇంకో వీడియోలో చూపిస్తాను. ఈ స్వీట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో అందరికీ పెట్టి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.